హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome back to Aha Emi Vindhu. మీకు చలి ఎలా ఉంటున్నది? మాకైతే డే టైం ఎండగా ఉన్న ఎర్లీ మార్నింగ్ అండ్ ఈవినింగ్ చాలా కూల్గా ఉంటుంది. అందుకని ఈ కూల్ క్లైమేట్లో వేడి వేడిగా క్రిస్పీ అండ్ స్పైసీ కార్న్ vadalu చేసుకున్నా. టేస్ట్ అయితే సూపర్ ఉన్నాయి. మీరు కూడా ఈ వీకెండ్ ట్రై చేయండి. వీకెండ్ ఇలా స్నాక్స్ చేసుకుంటూ కిచెన్లో ఉండిపోతే ఎలా అనుకోవాల్సిన అవసరం లేదు. ఈ స్నాక్స్ చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఎంతో టైం పట్టదు. ఒక 20 మినిట్స్ పడుతుంది అంతే ఈ స్నాక్స్ చేసుకోవడానికి. మరి ఇంకెందుకు లేటు, ఈ టేస్టీ vadalu ఎలా చేసుకోవాలో చూద్దాము. అండ్ రెసిపీలోకి వెళ్ళే ముందర మీ అందరికీ మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన న్యూ మెంబర్ని ఇంట్రడ్యూస్ చేస్తా. వీడి పేరు సింబా. ఎంత క్యూట్గా ఉన్నాడో అండ్ ఎంత అల్లరి చేస్తున్నాడో. మన చేతిలో ఏముంటే అదే కావాలి. ఒక్క నిమిషం వాడు చేసే అల్లరిని చూసి మీరు కూడా ఎంజాయ్ చేయండి.
పిల్ల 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 కొట్ట.
పిల్లోడా? అది పిల్ల.
నా జోలికి ఎందుకే వస్తా? కొట్టినా కొట్టినా ఒక్కటి కొట్టినా
ఇదిగో, ఏయ్, ఏయ్, ఏయ్.
కొట్టినా.
ఏయ్.
ఇలా ఇవ్వు, ఇలా ఇవ్వు, ఇలా ఇవ్వు నాకు. నాకు ఇవ్వు. నాకు ఇవ్వు, నాకు ఇవ్వు ఒకసారి. నాకు ఇవ్వు, నాకు ఇవ్వు, నాకు ఇవ్వు. అవా ఒక్కసారి ఇవ్వు. ఏ అన్నిసార్లు చెప్పులు అవి అడుగుతావు నన్ను? నీది మట్టుకు ఇవ్వవా? ఇవ్వు.
అది చేసే అల్లరంతా చేసేసి చక్కగా నిద్రపోతాడు. ఇంకా చిన్నది కదా, 2 మంత్స్ అంతే దానికి. అందుకని ఎక్కువ నిద్రపోతూ ఉంటాడు. లేచి ఉంటే మటుకు ఇలా ఎవరో ఒకరిని పీకుతూ ఉంటాడు. అది మన కార్న్ వడలకి వస్తే స్వీట్ కార్న్ అయినా మామూలు మొక్కజొన్న పొత్తు అయినా సరే కొంచెం ముదరగా ఉన్నది తీసుకోవాలి. ఈ మొక్కజొన్న గింజలు మిక్సీ జార్లో వేసి రుచికి తగ్గ ఉప్పు, పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా వాటర్ వేసి బరుకుగా గ్రైండ్ చేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, మెత్తగా అస్సలు ఉండకూడదు, కొంచెం బరుకుగా ఉండాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని మిక్సింగ్ బౌల్లోకి తీసుకుని సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, 2 టేబుల్ స్పూన్స్ శనగపిండి వేసి కలుపుకోవాలి. శనగపిండి బైండింగ్ కోసం వేస్తాం. ఒకవేళ వడ ఇరిగిపోతున్నట్టు ఉంటే ఇంకొంచెం శనగపిండి వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని చిన్న చిన్న వడలుగా చేసి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడెక్కాక మంట లో ఫ్లేమ్లోకి తెచ్చుకుని వడలన్నీ వేసేసి మంట మీడియం ఫ్లేమ్లోకి మార్చుకుని ఫ్రై చేసుకోవాలి. వడ వేసిన వెంటనే తిప్పకూడదు. ఒక నిమిషం ఆగి అదర్ సైడ్కి టర్న్ చేసుకుని రెండు పక్కల కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసేసి ఇదే విధంగా ఇంకో బ్యాచ్ కూడా వేసేసుకోవడమే. అంతే అండి, టేస్టీ టేస్టీగా క్రిస్పీ కార్న్ vadalu రెడీ అయిపోయాయి కదా. వీటిని ఉత్తిగా తిన్నా బాగుంటాయి, లేకపోతే ఇలా సాస్ తోటి సర్వ్ చేసుకున్నా బాగుంటాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్స్లో చెప్పండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.